నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూస్తే, దళారులదే పంట, కన్నీరే రైతు కంట అంటూ పంటను నూర్చుతున్న రైతులు, ప్రారంభం కాని మొక్కజొన్న కొనుగోలు కేంద్రం దోచేస్తున్న వ్యాపారులు. అయితే మొక్కజొన్న ఈ ఏడాది ఆశాజనకంగా ఉంది. ముందుగా పంట వేసిన వారు ఇరవై ఐదు శాతం వరకు కోసి విక్రయాలకు సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు తెరవకపోవడంతో దళారులు రంగప్రవేశం చేసి దోపిడీకి తెరతీశారు. ప్రభుత్వం కింటాకు మద్దతు ధర రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ప్రకటించింది. వ్యాపారులు రెండు వేల నుండి రెండు వేల ఒక వందకి అడుగుతూ ఉన్నారు. పైగా పంట బాగోలేదని అదనంగా రెండు నుంచి మూడు కిలోలు తూస్తున్నట్లుగా రైతులు చెబుతూ ఉన్నారు. జిల్లాలో రబీలో మొక్కజొన్న సాధారణ విస్తీర్ణం పదహారు వేల ఎకరాలు. ఈసారి నలభై రెండు వేల ఐదు వందల మంది పదిహేడు వేల ఎకరాలు వేశారు. ఎకరాకు ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి వచ్చినట్లు వ్యవసాయ శాఖ లెక్కలు చెబుతూ ఉన్నాయి. గతంలో మార్కోఫెడ్ ద్వారా రైతుల నుంచి మొక్కజొన్న కొనుగోలు జరిగేవి. ఈ ఏడాది సీజన్ ముగుస్తున్నా ఇంతవరకు ప్రభుత్వ పరంగా కేంద్రాలు తెరవలేదు. రైతులు రహదారుల పంట కళ్ళలుగా మార్చుకొని పోగులుగా ఉంచేస్తూ ఉన్నారు. కొంతమంది తక్కువకే అమ్ముకోలేక ఇళ్ల వద్ద బస్తాలు పెట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, మొక్కజొన్న అయితే మాత్రము చేతికి వచ్చింది, నూర్పు కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రైవేటు ప్రైవేటు పరమవుతూ ఉంది. ఇక్కడ మొక్కజొన్న ఆరు కాలంలో పండించిన పంట ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించినప్పటికీ కూడాను ఎప్పటికీ కొనుగోలు చేయలేకపోవడంతో రైతు రోడ్లపైన ఉంచుకుంటున్నారు, కళ్ళాలపైన ఉంచుకుంటున్నారు. అయితే దీనికి తక్కువ ధరకి ప్రైవేటు దళారులమయం మారిపోతూ ఉంది. అయితే ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధరకైతే మాత్రం కొనుగోలు చేయాలని ఆందోళన చేస్తూ ఉన్నారు ప్రజలు. అయితే ఇక్కడ రైతన్నలు అయితే మాత్రము మళ్ళీ ఇక్కడ ప్రభుత్వం వచ్చినంత వరకు కూడా ఎప్పుడు కొంటుందో కూడా తెలియని అయోమయ స్థితిలో ఉంది. అయితే దీని ప్రధానంగా అయితే మాత్రం ప్రైవేటు వ్యక్తిదారులు అయితే మాత్రము రంగు మారింది. అలా అని మళ్ళీ కేజీలు కూడా పెంచే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర కొనండి అని లబోదిబోమంటున్నారు రైతులు. అయితే ఈ ఒకసారి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. గరివిడిలోని దస్త్రాల భూమి సర్వేలో లేమినట్టు గత ప్రభుత్వంలో అంతా తప్పులు తడక, తాజా రీసర్వేలు అయినా సరిచేసేనట్టు గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన జగనన్న రీసర్వే తప్పులు తడకగా సాగింది. కూటమి ప్రభుత్వం లోపాలు సరిదిద్ది రైతులు న్యాయం చేయాలని తొలి విడతలో జిల్లాలో మండలానికి గ్రామంలో ప్రయోగాత్మకంగా జనవరి ఇరవైన రీసర్వే ప్రారంభించారు. తాజాగా మండలానికి రెండు గ్రామాలు చొప్పున ఎంపిక చేసి ఏప్రిల్ ఒకటి నుంచి రెండో విడత సర్వేకి ఆదేశాలు ఇచ్చారు. తొలి విడత సర్వే జరిపిన గ్రామాలలో ప్రతి రెండు వందల యాభై ఎకరాలు ఒక బ్లాకుగా విభజించారు. ఇద్దరు గ్రామ సర్వేయర్లు, గ్రామ రెవెన్యూ అధికారి సహాయకుడితో ఒక బృందం ఏర్పాటు చేశారు. ఈ బృందానికి రెండు వందల నుండి మూడు వందల ఎకరాలు కేటాయించారు. రోజుకు ఇరవై ఎకరాలు సర్వే చేసి హద్దులు గుర్తించాలని లక్ష్యం నిర్దేశించారు. భూమి ఉన్న రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, సర్వే సంఖ్య, విస్తీర్ణం, ఖాతా సమాచారం నమోదు తప్పనిసరి. గ్రామాల వారీగా రేఖా పట్టాలు, రోవర్లు సిబ్బందికి అందించారు. రైతుల పొలాల వద్దకే పిలిచి గ్రౌండ్ ట్రూతింగ్ చేయాలి. ఈ ప్రక్రియ పూర్తయ్యాక రికార్డులు తయారు చేయాలి. రైతుల సకాలంలో పొలాలకు వద్ద రాకపోవడంతో భూముల్లో కొలతలు చాలా సమయం పట్టింది. క్షేత్రస్థాయి సమాచారంతో రికార్డుల తయారీకి రెండేళ్లు పడుతూ ఉంది. ఈ క్రమంలో రీసర్వేకు ముందుగా దస్త్రాల్లోని భూ విస్తరణకి తర్వాత తర్వాత చూపిన విస్తరణకి వ్యత్యాసంలో రైతులు అంగీకరించ అంగీకార పత్రాలు ఇవ్వడం లేదు. రెండో విడత సర్వేలో మళ్లీ తప్పులు దొరల అవకాశం లేకుండా చూడాలని అంటున్నారు. వేడని చిక్కులున్నట్టు ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఉభయ జిల్లాల్లో ప్రతి రైతుకు మూడు నుంచి పది సెంట్లు భూ విస్తీర్ణం తగ్గింది. కొన్ని చోట్ల ఇరవై సెంట్ల వరకు తగ్గింది. దీంతో అధిక సంఖ్యలో అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి. వీటి పరిష్కారానికి వారి సమక్షంలోనే రీసర్వే చేయాల్సి వస్తుంది. రెండో విడత సర్వేకు సిబ్బంది కొరతగా ఉంది అని ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం. భూ సర్వేలు అయితే మాత్రం కూటమి ప్రభుత్వం మళ్ళీ వేగవంతం చేసింది అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వంలో అయితే మాత్రము ఇక్కడ రీసర్వే విషయంలో అయితే మాత్రం చాలా తప్పు తడకలు జరిగాయి అని ఒక పక్క రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. భూమి అయితే మాత్రం మూడు ఎకరాలు ఉంటుంది, కొలతల్లో వచ్చేసరికి ఎకరా వరకే వస్తూ ఉంటుందని ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలతో చాలామంది రెవెన్యూ అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేసి ఎప్పటికైనా సరే గతంలో అయితే మాత్రం ఏ విధంగా అయితే ఫెయిల్ అయ్యిందో ఇప్పుడైనా సరే రైతులకు సకాలంలో సక్రమంగా పూర్తి సరిహద్దులు గుర్తించి మా భూమిని మాకు కరెక్ట్గా ఉండేటట్టుగా మాకు ఇవ్వాలని ఒక పక్క రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. లోన్లకు వెళ్తే ఇక్కడ భూమి ఉన్నప్పుడు కూడా లోన్లు తెచ్చుకునే పరిస్థితి లేదు అని ఇక్కడ ప్రధాన అంశంగా మనం చెప్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఈ రీసర్వేలో ఈ రీసర్వే విషయంలో మళ్ళీ తప్పు తడకలు లేకుండా చూస్తామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక్కడ అలాగే ఒకసారి పట్టండి డోలి తీసుకెళ్దాం ఆసుపత్రికి అంటూ రోజులు మారుతున్న గిరిజన కష్టాలు తీరడం లేదు. సరైన దారులు లేక నేటికి డోలీ మోతలు తప్పడం లేదు. ఎస్కోట పట్టణ శివారు రేగపుణ్యగిరి రోడ్డు సదుపాయం లేదు. గ్రామానికి చెందిన సిదిరి అర్జున్ అరటిగెలలు మోస్తుండగా సోమవారం కాలు విరిగింది. డోలి కట్టి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల కొండలు గుట్టలు దాటి ఎస్కోట పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ గ్రామానికి రోడ్డు నిమిత్తం ఇటీవల కలెక్టర్ నాలుగు కోట్ల ఉపాధి నిధులు మంజూరు చేశారు. పనులు ప్రారంభమై కొంత దూరం వెళ్ళే వేగం మందగించింది. ఇప్పటికైనా స్పందించి త్వరితగతిన పూర్తి రోడ్డు చేయాలని ఇక్కడ గిరిజన పుత్రులైతే మాత్రం వాపోతూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం. పట్టండి డోలి తీసుకెళ్దాం ఆసుపత్రికి అన్నట్టుగా ఈ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా సరే మా కష్టాలైతే మాత్రము గిరిజన పుత్రులందరూ కూడాను మాకు సరైన మార్గం లేక ప్రాణాపాయానికి పరిస్థితుల్లో మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియని స్థితిలో అయితే ఉన్నాం. ఎప్పటికైనా సరే మాకు మా కష్టాలు తీర్చండి అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరామత్తుకు గురైన షట్టర్లు నీటి బొట్టు ఉంటే ఒట్టు అంటూ డెంకాడ భోగాపురం మండలంలో రెండు ఐదు వేల రెండు వందల ఎకరాలకు సాగునీరు అందించే డెంకాడ ఆనకట్టు ఛానల్ మరామతులకు నోచుకోవడం లేదు. ఫలితంగా సాగునీరు ప్రశ్నార్థకంగా మారడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంపావతి నదిలో నిర్మించిన ఈ ఆనకట్టు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి ప్రారంభించారు. గత ఐదేళ్లలో ఎటువంటి నిర్వహణ పనులు చేపట్టలేదు. ఇక్కడ దేవుని కొల్లం వద్ద చంపావతిలో ఆనకట్టపై ఏర్పాటు చేసిన ఇరవై ఆరు ఫాలింగ్ షట్టర్లకు పది మరమ్మతులు గురవడంతో నీరు కిందకు వృధాగా పోతుంది.
మధుమ మధుముల వద్ద ఏర్పాటు చేసిన ఇనుప షట్టర్లు దెబ్బతిన్నాయి. ప్రధాన కాలువ పూడికతో నిండి అధ్వానంగా తయారైంది. రబీలో చుక్క నీరు అందడం లేదని డెంకాడ ఇక్కడ ప్రజలైతే మాత్రం వాపోతూ ఉన్నారు. ఆనకట్టపై ఊడిపోయిన తలుపులు చూస్తూ ఉన్నాం. అయితే నీటి బొట్టు ఉంటే ఒట్టు అన్నట్టుగా ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. ఇక్కడ మరామతుకు గురైన షెల్టర్లు, ఈ షట్టర్లన్నీ కూడా పాడైపోయాయి. దీనివల్లను చివరి వరకు ఖరీఫ్ పంటల్లో అయితే మాత్రము నీరు ఉండాలంటే చాలా ఈ నదీ ప్రవాహంలో చాలా కష్టం కష్టంగా అవుతుంది. షట్టర్లు అయితే పూర్తిగా పాడైపోతుందో నీరు నిలవడం లేదు. చివరి రైతులు కూడా చాలా బాధపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.